దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దని వేడుకున్నాడంట. ఇదే రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం. రెండో కొరింథీ ఆరు మొదటి వచనం. మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము అన్నాడు కదా. ఈ ఒక సందర్భం చూస్తున్నాం, పౌలు వేడుకుంటున్నాడు సంఘాన్ని. దేనికోసం అంటే దేవుని యొక్క కృపను మీరు వ్యర్థము చేసుకోవద్దు. ఏం చేసుకోవద్దంట? ఎంతో విలువైంది దేవుని కృప, ఆ కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దని సంఘాన్ని ఆయన వేడుకుంటున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుని కృపను వారు ఏమైనా నష్టపరుచుకుంటారేమోనని పౌలు ఏం చేశాడంటే ఆ కృప విను మీరు వ్యర్థం చేసుకోవద్దు అన్నాడు. ఏం చేసొద్దంట? వ్యర్థము చేసుకోవద్దు. కృప అంటే ఏంటి? ఒక విధంగా చెప్పాలంటే పొంగి పొర్లుతున్న ఆయన యొక్క ప్రేమ అని చెప్పాలి. కృప అంటే పొంగి పొర్లుతున్న దేవుని యొక్క ప్రేమ, ఉచితంగా ఆయన చూపుతున్న ప్రేమ కృప. కాబట్టి దేవుని యొక్క కృప అనేది మన జీవితంలో ఎలాంటిదిగా ఉంటుందంటే, ఆయన ఉచితంగా తన ప్రేమనంతా మన మీద చూపిస్తున్నప్పుడు, తన కృపను బట్టి ఆయన మనల్ని బ్రతికిస్తున్నప్పుడు, బలపరుస్తున్నప్పుడు, ఆ కృపను మనం ఏం చేస్తున్నామంటే చాలాసార్లు కృపచేత ఆయన మనల్ని ఆదరిస్తున్నాడు, కృపచేత ఆయన మనల్ని పోషిస్తున్నాడు, కృపచేత ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. కానీ దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను కూడా కొన్నిసార్లు మనం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం, వ్యర్థం చేసుకుంటూ ఉంటాం. కారణం ఏంటో తెలుసా? ఆ కృప విషయంలో మనకు సరైన అవగాహన లేకపోవటం కావచ్చు, ఇచ్చిన అవకాశం మనం సద్వినియోగం చేసుకోకపోవటం వల్ల కావచ్చు, దేవుని యొక్క ప్రేమను కూడా మనం ఏం చేస్తున్నామంటే ఆయన కృపను కూడా వేస్ట్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. కృపను ఎప్పుడు కూడా మనం వ్యర్థం చేసుకోకూడదు. ఎందుకో తెలుసా? కృప అనేది చాలా విలువైందండి. మీరు ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం చూడండి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఐదో ఎనిమిదో వచనం చూడండి. ఎలా రక్షించబడ్డామంట? మీరు విశ్వాసం చేత ఆ ద్వారా కృపచేతనే కృపచేతనే రక్షించబడ్డారు. మనం రక్షించబడ్డాం కదా. ఎలా రక్షించబడ్డామంట? కృపచేతనే, విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డాం. మన క్రియల ద్వారా మనం రక్షించబడలేదు, మనం చేసిన మంచి కార్యాల వల్ల మనం రక్షించబడలేదు. మన పాపములు క్షమించబడ్డాయి అంటే దేవుని కృప అంతే. దేవుని స్తోత్రం. దానికి మనం ఏం చేసిందేమీ లేదు. ఆయన తన విలువైన తన ప్రాణం పెట్టి విలువైన రక్షణను ఉచితంగా తన కృపను బట్టి మనకి ఇచ్చాడు కాబట్టి ఆ కృపచేత రక్షించబడ్డాం. ఇది దేవుని కృపే తప్ప మనం చేసిందేమీ లేదు. దీంట్లో మనం చేసిందేమీ లేదు. విలువైన కృపను కూడా ఆయన మనకు ఉచితంగా అనుగ్రహిస్తున్నారండి. నిజంగా అంటే దేవుడు కృపను కూడా, రక్షణను కూడా మనకు ఉచితంగా ఇస్తున్నాడంటే కారణం అంటే విలువైన తన కృపను బట్టే. కృపను బట్టే. ఎవరైనా ఉచితంగా ఇస్తారా? విలువైనది ఏదైనా మన దగ్గర ఉంటే ఉచితంగా అమ్ముతాం, ఎవరికైనా ఇస్తామా, పంచి పెడతాం ఎవరికనే? ఏదైనా మన దగ్గర ఉందనుకోండి, దాన్ని ఎలాగైనా అమ్మి కొంతైనా డబ్బులు సంపాదించే ప్రయత్నం మనం చేస్తాం కదా. కానీ దేవుడు విలువైన రక్షణ, పాప క్షమాపణ అనే గొప్ప అద్భుతమైన విషయాన్ని ఉచితంగానే ఇస్తున్నాడండి దేవుడు మనకి.
ఈరోజు మనందరం కూడా మన పాపాలు క్షమించబడ్డాయి. కారణం ఏంటి? కృప. ఏం చేశామని మన పాపాలు క్షమించాడంటే కేవలం విశ్వాసం ఉంచాం, కానీ మనం ఏమీ చేయలే. ఉచితంగానే దేవుడు మనల్ని రక్షించాడు, ఉచితంగా రక్షించాడు. అంటే దేవుని కృప అనేది ఎంత గొప్పదంటే విలువైన రక్షణను కూడా మన దగ్గరికి ఉచితంగా తీసుకొచ్చింది. కృప చూడండి ఎంత గొప్పదో. దేవుని కృప ఎంత గొప్పదంటే విలువైన రక్షణను కూడా ఉచితంగా మనకు అనుగ్రహించింది కృపే. లేకపోతే కృపను కనుక, లేకపోతే రక్షణ కనుక డబ్బులు పెట్టి కొనాలనుకుంటే ఎంత ఎంత పెట్టి కొనుక్కుంటాం మనం? మనకు ఉచితంగా ఇవ్వబడిందంటే రక్షణ అది కేవలం కృప ద్వారా మాత్రమే. ఆయన యొక్క కృప బట్టి మనకు ఆయన ఉచితంగా ఇచ్చాడు. ఒక విలువైన దాన్ని ఎవరైనా ఉచితంగా ఇవ్వాలంటే ఎంత ప్రేమ, లేకపోతే ఎంత కనికరం ఉంటే తప్ప ఒక వస్తువు, లేదా మనం ఒక చిన్నది ఏదైనా ఎవరికైనా ఇస్తామా? ఒక చిన్న వస్తువు ఇచ్చామనుకోండి, సాయంత్రంకి వంద సార్లు అడుగుతా ఫోన్ చేసి కదా. ఎందుకని? ఆ వస్తువు అక్కడ తినేస్తానేమో, స్పూన్ ఇచ్చినా కూడా తినేస్తాడని భయం నీకు, అన్నంతో పాటు తినేస్తాడేమో స్పూన్ని కదా, ఎంత భయమో. అంటే చూడండి, ఏదైనా వస్తువు మనం ఎవరికైనా ఇవ్వాలంటే ఎన్నిసార్లు ఆలోచిస్తాం. కానీ విలువైన రక్షణ, ఈ రక్షణ అనేది ఎవరి ఎలా వచ్చింది తెలుసా? ఆయన ప్రాణం పెడితే వచ్చింది రక్షణ. దేవునికి స్తోత్రం. అంటే రక్షణ అనేది ఎంత విలువైందంటే యేసయ్య ప్రాణం అంత విలువైంది. అది యేసయ్య రక్తం అంత విలువైంది. తన ప్రాణం పెట్టి రక్షణను ఉచితంగా మనకి ఇచ్చాడంటే కారణం ఆయన యొక్క కృప. ఎవరైనా నువ్వు బాగా విలువైంది విలువ పెట్టి కొన్నావు అనుకోండి, ఏం చేయాలి? ఏం చేస్తారు చేస్తా? విలువ విలువ పెట్టి ఏదైనా కొనుక్కుంటే ఎవరికి ఉచితంగా ఇవ్వడానికి ఇష్టపడం, ఉచితంగా ఇవ్వడానికి ఇష్టపడం. మనకి దేవుడు ఇవ్వాలంటే ఏమైనా రేటు పెట్టాడు మనకు? ఆయన పెట్టాడా? పెట్టలేదే. విలువైన రక్షణ ఉచితంగా ఆయన మనకి ఇస్తున్నాడు. కారణం ఏంటంటే దేవుని కృప. అందుకని కృప గురించి ఒక చక్కని మాట ఉంటుంది ఏంటో తెలుసా? దేవా నీ కృప ఆకాశం కంటే ఎత్తయింది. అవునండి, దేవుని యొక్క కృప ఆకాశం కంటే ఎత్తయిందంట. దేవుని కృప అంట జీవం కంటే ఉత్తమమైందంట. దేవుని యొక్క కృప ఈ లోకమంతా నింపబడి ఉందంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని కృప ఉండబట్టే మనం అందరం కూడా ఇంకా ఇలా సజీవులుగా ఉన్నామండి. దేవుని యొక్క కృప రక్షించడమే కాదు, బ్రతికిస్తుంది కూడా మనల్ని. దేవుని యొక్క కృప మనల్ని బ్రతికిస్తుంది, బలపరుస్తుంది, ఆదరిస్తుంది, నడిపిస్తుంది, అన్ని విషయాల్లో మనం హెచ్చిస్తుంది దేవుని కృపే. కృప కాకుండా మనకి ఈ భూమి మీద మనకి ఏది మనకి గొప్పది ఏది లేదు. కృప లేకపోతే నీకు ఎన్నున్న వ్యర్థమే. దేవుని కృప నీ దగ్గర ఏమి లేకపోయినా నిన్ను హెచ్చిస్తుంది. ఇప్పుడు ఎస్తేరు రాణి అయింది, ఎస్తేరు ఒక రాణి అయింది. ఏముందని? ఏమైనా ఆస్తుందా? లేకపోతే వెనకాల చాలామంది బలగం ఏమైనా ఉందా ఆమెకి? లేకపోతే ఏమన్నా లేకపోతే ఏమి పరిస్థితులు ఉన్నాయి ఆమెకి? ఒక అనాథ, ఏమీ లేని ఒక భేద స్థితి ఆమెది. అలాంటి ఏమీ లేని ఏ స్థితిలో ఏమి తనకి ఏమీ లేని ఆ స్థితిలో ఉన్న ఈ ఎస్తేరు రాణి అయిందంటే కారణం ఏంటో తెలుసా? అది దేవుని కృప. కృప అంటే ఏంటో తెలుసా? నీ అర్హతను చూడదు, నిన్ను ఏం చేస్తుంది తెలుసా? అర్హునిగా ఎంచి నీకు ఒక మంచి స్థానం ఇస్తుంది కృప. దేవునికి స్తోత్రం. దేవుని కృప ఎప్పుడు నీ పరిస్థితులను చూడదు. కృప అంటే మన ఎబిలిటీస్ చూడదు, లేదా మనకున్న క్వాలిఫికేషన్ చూడదు కృప. మనం ఏమై ఉన్నామో అది చూడదు కృప. నీ పట్ల ఏం చేయాలనుకుంటుందో అది చేస్తుంది దేవుని కృప, అంతే. దేవునికి స్తోత్రం.
మనం అనుకోండి అన్నీ చూసేస్తాం మనం కదా. ఎవరికైనా ఏదైనా చేయాలనుకోండి, ఎవరి గురించి మనం తెలుసుకోవాలనుకోండి, లేదా ఏదైనా ఒక సంబంధమే, పెళ్లి సంబంధం చూడాలనుకో, అన్నీ చూసేస్తారు లేదా మనం. ఏ క్వాలిఫికేషన్ ఏంటి, ఏం చదువుకుంది, ఎంత ఎత్తుంది, అవునా, తెల్లగుందా నల్లగుందా, మొత్తం ఎంత ఆస్తుంది, వాళ్ళు ఏంటి వీళ్ళు ఏంటని మొత్తం క్వాలిఫికేషన్ మొత్తం డీటెయిల్ మొత్తం బయోడేటా అంతా చదివేస్తాం మనం. అవసరమైతే ఆ ఊర్లో ఒక ఐదు ఆరుగురు ఫోన్ చేసేసి మొత్తం వాళ్ళ చరిత్ర అంతా తెలిసేసుకుంటాం మనం, అవును కదా. ఎందుకనంటే మనకి ఏం కావాలంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఎలాంటిది, వాళ్ళ స్థితి ఎలాంటిది, వాళ్ళు మనకు సరిపోతారు లేదా అంటే మనం పై పరిస్థితులన్నింటినీ మనం ఎంతగా లక్ష్య పెడతాం. కానీ దేవుడైతే అలా కాదండి. అసలు మన క్వాలిటీస్ ఆయన చూడాల, మన క్వాలిఫికేషన్ ఆయన చూడాల, మన ఎబిలిటీస్ ఆయన చూడాల, మనకి ఎంత సామర్థ్యం ఉందో అది చూడాల. కేవలం మనం ఆయన దగ్గరకు వచ్చి అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అన్నావు కాబట్టి నేను క్షమించేసి నీకు రక్షణ చేసాడు తప్ప, నువ్వు ఇంతకుముందు ఆయనకి ఏమి ఇచ్చావు, ఆయనకి ఏం చేసావు, ఎంత ప్రార్థన చేసావు, ఎంత భక్తిగా ఉన్నావు, ఎలా ఎలా ఉన్నావు నువ్వు, ఆయన కొరకు నువ్వు ఏమేమి ఖర్చు పెట్టావు, ఏమి లెక్క పెట్టుకోలేదు దేవుడు. ఆ సమయంలో నువ్వు ప్రభువా నేను పాపిని ఒప్పుకున్నావు అంతే. తన కృపను బట్టి నీ గతకాలం నీ స్థితి అంతా కూడా ఆయన జ్ఞాపకం చేసుకోలేదు. కానీ ప్రస్తుతం నువ్వు ఆయన పాదాలు పట్టుకున్నావు కాబట్టి వెంటనే నిన్ను క్షమించి నీ పాపముల నుండి విడిపించి నీకు రక్షణ ఆయన ఇచ్చాడండి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మన మన పరిస్థితి ఏంటి, మన స్థాయి కాదా అని మనుషులాగా ఆయన ఆలోచన చేయడు. ఎందుకంటే ఆయన కృపగలవాడు. ఎవరైనా కృపగలవాడు కాబట్టి మన స్థితిలో ఆయన చూడడు. నువ్వు ఈ క్షణంలో ఇప్పుడు ఈ సమయంలో నువ్వు మోకరించి ప్రభు నేను పాపినన్నా, నువ్వు గతకాలము నువ్వు చేసిన పాపాలను ఆయన పట్టించుకోడు. నిన్న చేసిన పాపాన్ని కూడా ఆయన పట్టించుకోడు. ఉదయం నువ్వు చేసిన పాపాన్ని కూడా ఆయన పట్టించుకోడు. ఈ సమయంలో కనుక ప్రభు నేను పాపినని ఒప్పుకుంటే ఇప్పుడు కూడా నేను క్షమిస్తాడు. అదే ఆయన కృప. నేను నిన్న అలా ఉన్నాను కదా, దేవుడు నన్ను క్షమిస్తాడా? నువ్వేం అనుమానపడవసరం లేదు. పొద్దున్నే కదా నేను ఎలా చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడా? క్షమిస్తాడు. నువ్వు నిజంగా పశ్చాత్తాపడి హృదయపూర్వకంగా వేడుకుంటే ఇప్పుడు కూడా నిన్ను క్షమిస్తాడు. ఉదయం చేసినా కూడా ఇప్పుడు కూడా నిన్ను క్షమిస్తాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన కృపగలవాడు. కృపగలవాడు కాబట్టి ఎప్పుడూ కూడా నిన్ను క్షమించడానికి, నిన్ను రక్షించడానికి, నిన్ను నూతన పరచడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడండి. కాబట్టి దేవుని కృప అది సామాన్యమైనది కాదు. ఆ కృప ఎంత గొప్పగా మనల్ని హెచ్చిస్తుంది. ఎస్తేరు మనం చూసుకున్నాం, ఆమెలో ఏమీ లేదు క్వాలిటీస్ లేదా, ఆమెకి ఏ క్వాలిఫికేషన్ లేదు. రాణి అవడానికి ఏ క్వాలిఫికేషన్ ఉంది ఆమెకి? ఏమన్నా ఏ రాజుగారికి పుట్టిందా ఆమె? రాజుగారి కుటుంబంలో పుట్టిందా? రాణిగా యువరాణిగా ఏమైనా పెరిగిందా? లేకపోతే ఏం చేసింది? ఏమైనా ధనవంతుల కుటుంబంలో ఉందా? ఏమీ లేదే. రాణి అవడానికి క్వాలి క్వాలిటీస్ ఏమి, క్వాలిఫికేషన్ ఏమీ లేదు ఆమెకి. కానీ రాణి అయిపోయిందంటే కారణం దేవుని కృప. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృప మనల్ని హెచ్చిస్తుందండి. దేవుని కృప మనల్ని బలపరుస్తుంది. దేవుని కృప మనల్ని రక్షిస్తుంది. అయితే ఇంతటి విలువైన కృప, ఇంతటి విలువైన కృప దేవుడు మనకి ఇస్తుంటే ఆ కృపను బట్టి రక్షణ పొందకుండా, ఆ కృపను బట్టి మంచి స్థితిలోకి వెళ్లకుండా ఆ కృపను వ్యర్థం చేసుకుంటున్నారంట కొంతమంది. అందుకని పౌలు అన్నాడు, కృపను వ్యర్థం చేసుకోవద్దు అని వేడుకున్నాడు సంఘాన్ని. కృపను వ్యర్థం చేసుకుంటున్నారు. మొదటిగా ఆ కృప మనం అనుగ్రహించబడిందే మనల్ని రక్షించాలని దేవుడు ఆ కృపను మనకిస్తున్నారండి. మన ఎడల ఆయన కృప చూపిస్తున్న కారణం ఏంటో తెలుసా? మన రక్షణ పొందాలని. కొందరు కృపను వ్యర్థం చేసుకుంటున్నారు అంటే అర్థం ఏంటో తెలుసా? కొందరు రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారని.
మారు మనసును నిర్లక్ష్యం చేస్తున్నారని, ఇంకా నూతన పరచబడలేదు, ఇంకా పాత స్థితిలోనే కొనసాగుతున్నారని. అంటే ఒక వ్యక్తి రక్షణను ఎంతగా దేవుని సన్నిధికి వస్తున్నా ఇంకా రక్షణ పొందకుండా, లేదా మారు మనసు పొందకుండా, ఇంకా పాప క్షమాపణ పొందకుండా, తన పాపపు స్థితిని, తన పాత జీవితాన్ని విడిచిపెట్టకుండా ఇంకా దానిలోనే జీవిస్తున్నాడంటే అర్థం ఏంటంటే ఆ వ్యక్తి తన దేవుడు ఇచ్చిన కృపను వ్యర్థము చేసుకుంటున్నాడు. కృప అంటే ఏంటో తెలుసు? ఒక విధంగా చెప్పాలంటే దేవుడిచ్చే అవకాశం. కృప అంటే ఏంటి? దేవుడిచ్చే అవకాశం. కృప నీకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది. దేవుని యొక్క కృప నీకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది. ప్రతిరోజు నీకు అవకాశం ఇస్తుందండి దేవుని కృప. తన యొద్దకు రావడానికి ప్రతిరోజు నీకు ఎప్పుడు కూడా అవకాశం ఇస్తుంది దేవుని కృప. ఏ క్షణంలో నువ్వు ఒప్పుకున్నా క్షమించడానికి సిద్ధంగా ఉండేది దేవుని కృప. నిజంగా కృప ద్వారా మనకి ఎన్ని అవకాశాలు ఇవ్వబడుతున్నా చాలామంది ఇంకా తమ పాపాలను విడిచిపెట్టరండి. కొంతమంది ఇంకా మారు మనసు పొందరు, కొంతమంది ఇంకా రక్షణ పొందరు, ఇంకా ఇంకా నిర్లక్ష్యమే, ఇంకా వాయిదాలే, ఇంకా వాయిదాలే, ఇంకా వాయిదాలే. చూడండి, వారు ఏం చేస్తున్నట్టు? రక్షణ పొందకుండా వాయిదాలు వేస్తూ వాయిదాలు వేస్తూ మారు మనసు పొందకుండా ఇంకా అలాగే పాత జీవితంలో పాపంలో కొనసాగుతున్నారంటే అర్థం ఏంటంటే వారిని రక్షించాలని చూస్తున్న కృపను వారు ఏం చేస్తున్నారు? వ్యర్థము చేసుకుంటున్నారు, వేస్ట్ చేసుకుంటున్నారు. నిజమే, కొంతమంది వ్యర్థం చేసుకుంటున్నారు. నోవాహు కాలంలో మీరు చూడండి, నోవాహు గొప్ప పెద్ద ఓడ ఒకటి తయారు చేశాడు కదా. ఓడ ఒకటి తయారు చేసిన తర్వాత దాదాపు కొన్ని సంవత్సరాల పాటు ఓడ తమ కళ్ళ ముందే ఉన్న ఎవరు వచ్చి అయ్యా ఏంటి ఓడ అని అడగలేదు ఎవరు. ఈ ఓడ ఎందుకు తయారు చేసావు అని అడగలేదు ఎవరు. నేను కూడా ఎక్కమంట, నన్ను కూడా ఎక్కమంటా ఓడలోకి, నన్ను కూడా ఎక్కించుకుంటా ఓడలోకి అని ఆ ఓడను పట్టించుకున్నవాడు ఎవడు లేడు. ఆ ఏదో తయారు చేసుకుంటాడు పిచ్చోళ్ళగా, ఏదో ఓడ తయారు చేసుకుంటున్నాడు, తయారు చేసుకుని మనకెందుకు లేని ఎవడు పనికి ఆడు వెళ్ళిపోతున్నారు తప్ప ఓడ తమ కళ్ళు ముందు ఉన్న ఎవరు ఓడను దగ్గరికి రాలేదు, ఓడను ఎక్కాలని ఆశపడలేదు. చూడండి, ఆ ఓడ ఎప్పుడైతే జలప్రవాహం వచ్చిందో అప్పుడు నీళ్ళన్నీ భూమి మీద నిండిపోవటం ప్రారంభించినాయో ఆ ఓడ ఎక్కితే ఎంత బాగుండేది అనిపించింది వాళ్ళందరికీ. ఆ ఓడ ఎక్కితే ఎంత బాగుండేది, కానీ అప్పటికే తలుపులన్నీ మూసిపోయినాయి. దేవుడు వారికి ఇంకా ఎక్కే అవకాశము ఇవ్వలేదు. అప్పుడు గుర్తు, అప్పుడు వచ్చింది కదా విలువ, ఆ ఓడ యొక్క విలువేంటో, నోవాహు నిర్మించిన ఓడ యొక్క విలువేంటో అప్పుడు అర్థమైంది. ఈ ఓడ అనేది రక్షణకు సూచన అండి. మన కళ్ళ ముందే రక్షణను దేవుడు మనకి ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, మన కళ్ళ ముందే రక్షణ ఉన్నా ఈ రక్షణను పొందుకోవాలని ఆశపడరు కొంతమంది. ఆ రక్షణను నిర్లక్ష్యం చేస్తారు కొంతమంది, రక్షణ వాయిదా వేస్తారు కొంతమంది. ఆ తర్వాత నరకంలో పడి కాలిపోతున్నప్పుడు అయ్యో ఆ రోజు నేను రక్షణ పొందితే ఎంత బాగుండేది అనిపిస్తుంది అనమాట. నీళ్ళలో మునిగిపోతున్న వాడికి వాడెక్కితే ఎంత బాగుండేది అనిపించిందో, నరకంలో పడిపోయిన తర్వాత ఆ రోజే నేను పాస్టర్ గారి మాటని బాప్తీసం తీసుకుని రక్షణ పొంది నేను మారు మనసు పొంది దేవా నీ కొరకు బ్రతుకుంటే ఎంత బాగుండేదయ్యా అప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకనే కొంతమంది రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారంటే అర్థం ఏంటంటే కృపను వారు వ్యర్థం చేస్తున్నారు. కృప నీకు రక్షణ ఇవ్వాలని చూస్తూ ఉంది, నువ్వేమో రక్షణను వాయిదాలు వేస్తున్నావు. కృప నీకేమో మారు మనసుని ఇవ్వాలని చూస్తుంది, నువ్వేమో ఇంకా దాన్ని వాయిదా వేస్తూ నువ్వు ఇంకా పాత స్థితిలో కొనసాగుతున్నావు. కృప నిన్ను హెచ్చించాలనుకుంటుంది, కానీ నువ్వేమో నీ సొంత నిర్ణయాల చేత నీకు నీకు నచ్చినట్టుగా జీవిస్తూ నీవు నష్టపోతా ఉన్నావు. దేవుని కృప నేను ఎప్పుడు బలపరచాలని ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ కృపను మీద నువ్వు ఆధారపడట్లేదు. దేవా నీ కృప నాకు కావాలి, నీ కృప మీద నేను ఆధారపడుతున్నాను, నీ కృపను బట్టి నాకు సహాయం చేయని ఆ కృప మీద ఆధారపడకుండా మన రకరకాల పరిస్థితుల మీద ఆధారపడి మనం నష్టపోతామండి. కాబట్టి కృపను వ్యర్థం చేసుకుంటామంటే ఏంటో తెలుసా? ఆయన కృప ద్వారా ఇవ్వాలనుకున్న రక్షణను నువ్వు వాయిదా వేయటమే. ఈరోజు ఇక్కడ కూర్చున్న రక్షణ పొందని వారు ఎవరుంటే దయచేసి ఇంతవరకు మీ జీవితంలో కృప అనేది మీరు వ్యర్థం చేసుకున్నారేమో, ఇక నుంచి మాత్రం వ్యర్థం చేసుకోవద్దు. ఇప్పుడే మంచి తీర్మానం చేసుకుని ఇంకా ఆ కృప నిన్ను వెంటాడుతూ ఉంది. దేవుని కృప నిన్ను ఏం చేస్తుంది? ఇంకా నిన్ను వెంటాడుతుంది. రక్షణ పొందు, నువ్వు మారు మనసు పొందు, నీ పాపాన్ని విడిచిపెట్టని ఆ కృప నిన్ను ఇంకా వెంటాడుతుంది. దేవుని కృప, ఆ కృప నిన్ను ఇంకా బలపర బలవంతం చేస్తుంది. ఆ కృప నిన్ను ఇంకా ప్రోత్సహిస్తున్నప్పుడే ఆ కృపను నువ్వు మరి అంగీకరించి ఆ కృపను బట్టి నీవు కనుక ఒక మంచి తీర్మానం చేసుకుని రక్షించబడితే నీ జీవితం అద్భుతంగా దేవుడు చేస్తాడండి. నువ్వు నీతిమంతుని అవుతావు. ఆ తర్వాత ప్రభు యొక్క రాకడలో నీవు ఎత్తబడతావు. ఇంకొక విధంగా అర్థం చేసుకుంటే కృపను వ్యర్థం చేసుకుంటాం అంటే ఏంటంటే, కొంతమంది రక్షణను వాయిదా వేసి కృపను వ్యర్థం చేసుకుంటుంటే, కొంతమంది రక్షణ పొంది కూడా మరలా లోక సంబంధమైన స్థితిలోకి దిగజారిపోవడం ద్వారా వారి జీవితాల్లో కూడా కృప వ్యర్థమైపోతుంది. ఎందుకంటే వారు ఒకప్పుడు కృపను బట్టి రక్షించబడ్డారు. ఇప్పుడు రక్షించబడిన వీరు, ఆ కృప పొందిన వీరు ఈ కృపలో నుంచి వాక్యం చెప్పింది ఏంటో తెలుసా? ఇంకా అధికమైన కృపలోకి మనం వెళ్ళాలంట. కృపలో నుంచి కృపలోనికి, కృప నుంచి అధికమైన కృపను మనం పొందుకోవాలి దగ్గర దగ్గర నుంచి. కానీ కృప పొందిన మనము, రక్షించబడిన మనము, కృప పొంది రక్షించబడిన తర్వాత మళ్ళా ఈ రక్షణలో కొనసాగకుండా మళ్ళా పాత స్థితిలోకి దిగజారిపోయామనుకోండి, ఇప్పుడు కృప వేస్టే కదా. నువ్వు ఎంతవరకు నువ్వు పొందిన ఈ కృప, నువ్వు పొందిన ఈ రక్షణ, నువ్వు పొందిన ఈ బాప్తీసం, మరలా నువ్వు అలా అలా బ్రతుకుతుంటే ఇంకా ప్రయోజనం ఏముంటుంది దానివల్ల? టైఫాయిడ్ జ్వరం వచ్చి భయంకర టైఫాయిడ్ ఆ జ్వరం వచ్చేసింది అనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ మనిషికి మందులు తీసుకున్న, మెడిసిన్ తెచ్చుకున్నావు, ఆ టైఫాయిడ్ జ్వరం వచ్చిందంటే బిళ్ళలు వేసేసుకున్నాం, మళ్ళీ సాయంత్రం వెళ్ళి చికెన్ వండి చికెన్ బిర్యానీ తినేసాం అనుకోండి, మరి ఇప్పుడు వాడిన మందులు వేస్ట్ అయిపోయినట్టని లేదా? అంతేనంటారు కదా. లేకపోతే డాక్టర్ని కన్సల్ట్ చేయడం, డాక్టర్ దగ్గరికి వెళ్తాం వేస్టే కదా ఇంకా. ఎందుకని నీ నోరు కట్టుకోకుండా నువ్వు చికెన్లు మటన్లు అన్నీ తినేసేసి ఇక్కడ నేను టైఫాయిడ్ బిళ్ళలు వేసేసుకుంటానంటే ఏం ప్రయోజనం? అంతేనే కదా. అంటే ఇప్పుడు నువ్వు టైఫాయిడ్ జ్వరానికి ఆ ట్యాబ్లెట్ మెడిసిన్ వాడుతున్నావు అనుకోండి, దానికి తగ్గ పథ్యం కూడా చేయాలి కదా. అదేమి చేయకుండా నువ్వు మాస్ చికెన్ తినేసి ఇది వేసేసుకున్నానంటే వేస్టే. నువ్వు వెళ్ళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం వేస్ట్. అలాగే నువ్వు రక్షించబడి దేవుని యొక్క కృపను బట్టి రక్షించబడి నూతన పరచబడిన తర్వాత మరలా నువ్వు పాత స్థితిలోకి దిగజారిపోతే నువ్వు ఇంకా రక్షించబడి ప్రయోజనం ఏముంది? అప్పుడు కృప వ్యర్థమైనట్టే కదా, కృప వ్యర్థమైనట్టే కదా నీ జీవితంలో. కాబట్టి దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దు అంటే ఏంటో తెలుసా? నువ్వు మరల వెనక్కి తిరిగి చూడొద్దు. దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దు అంటే ఏంటో తెలుసా? నువ్వు రక్షణను వాయిదా వేయకుండా, నీ మారు మనసును వాయిదా వేయకుండా వెంటనే దాన్ని నువ్వు పొందుకో అని అర్థం అనమాట. కాబట్టి పౌలు అదే చెప్తున్నాడు వారికి, మీరు దేవుని కృపను వ్యర్థము చేసుకోవద్దు, ఇదే మిక్కిలి అనుకూల సమయము అంటాడు కదా.
ఇదే రక్షణ దినం. ఆ కింద వచ్చిన అంటాడు, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, నువ్వు రక్షణ దినం ఇదే నీకు. ఎప్పుడో వాయిదాలు వేయొద్దు, కృపను వ్యర్థం చేసుకోవద్దు. ఇప్పుడే ఒక మంచి తీర్మానం చేసుకుని దేవునికి విరోధంగా ఉన్న ప్రతి పాపం విషయమే దేవుని దగ్గర పశ్చాత్తాపడి మారు మనసు పొంది దాన్ని విడిచిపెట్టేసి దేవుడు నిన్ను నూతన పరుస్తాడు. ఆ విధంగా దేవుని కృపచేత నువ్వు రక్షణ పొందాలని ఆ సంఘాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఈ మాట వింటున్న మనందరం కూడా దేవుని కృపను మనం ఎప్పుడు కూడా ఏం చేయకూడదంటే నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని కృపను ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. సౌలు జీవితంలో అదే జరిగింది. సౌలు కూడా ఒక విధంగా ఆలోచన చేస్తే కృప పొందాడు, తర్వాత కృపను సింహాసనం రెండు కోల్పోయాడు. సౌలు రాజు అయ్యాడు కదా, మొట్టమొదటి రాజు ఇశ్రాయేలుకి సౌలే. సౌలు మొట్టమొదట రాజు అయినప్పుడు మనం ఆలోచన చేస్తే ఆయన తన గాడిదలు పోగొట్టుకున్నప్పుడు ఆ గాడిదలను వెతుకుతూ తన గాడిదల కోసం వెతుకుతూ వెళ్ళాడు. తానేమో తన గాడిదల కోసం వెళ్ళాడు. కానీ దేవుడు ఏమన్నారంటే సమూయేలుతో, ఇదిగో ఇతడే నేను ఎన్నుకున్న రాజు, అతన్ని తల మీద తైలం పోసేసి రాజుగా అభిషేకించన్నారు. వెంటనే ఆ తర్వాత ఏం చేశాడు సమూయేలు గారు? తైలం పోసి రాజుగా అభిషేకము చేశాడు. ఈయన రాజు అయ్యాడంటే కారణం ఏంటి? ఉచితంగా ఫ్రీగా అయ్యాడా రాజు, లేకపోతే కష్టపడి యుద్ధం చేసి అయ్యాడా రాజు? చెప్పాలి మీరు. ఉచితంగానే అయ్యాడా లేదా? అవును కదా. రాజు అయ్యాడంటే కారణం ఉచితంగానే అయ్యాడు, ఫ్రీగా అయ్యాడు. ఏం ఏం కష్టపడ్డాడా? ఆయనే తన గాడిదలు మేపుకుంటాకి వెళ్తే రాజు అయిపోయాడు ఊరికనే, అంతే కదా. ఏదో యుద్ధం చేసేసి రాజు అవలా, ఉచితంగా రాజు అయ్యాడు. ఇక్కడ ఉచితంగా రాజు అయ్యాడంటే ఆ మాటకి ఏమంట ఏం చెప్పాలంటే కృపచేత రాజు అయ్యాడు. దేవునికి స్తోత్రం. కృప అంటే అంటే ఉచితంగా ఇచ్చేదనమాట. కృప అంటే ఇప్పుడు రాజు అయ్యాడంటే దేవుని కృపను బట్టి ఉచితంగా రాజు అయ్యాడు. అక్కడ ఉచితంగా ఏ కష్టపడలే, ఏం యుద్ధాలు చేయలే, రాజు అయ్యాడు. ఇప్పుడు తను ఉచితంగా పొందుకున్నాడు కదా ఈ సింహాసనాన్ని కృప ద్వారా. మరి పొందిన ఈ సౌలు ఆ సింహాసనాన్ని కాపాడుకోకుండా, దేవుడు నేను ఏ యుద్ధం చేయకుండా నాకు సింహాసనం ఇచ్చాడు కాబట్టి నేను దేవుని కొరకు బ్రతకాలి, దేవుడు నాకు ఈ సింహాసనం ఇచ్చాడు కనుక దేవునికి ఇష్టంగా బ్రతకాలనుకోకుండా ఏం చేశాడు? దావీదు మీద అసూయపడి దావీదుని చంపాలని మొత్తానికి ప్రయత్నం చేసి చివరికి కర్ణ పిశాచాల దగ్గరికి వెళ్ళి ఇదంతా చేసిన తర్వాత దేవుడు ఏం చేశారంటే కృపను ఆయనకి దూరం చేశారంట. దేవుని కృపను పోగొట్టుకున్నాడంట. సౌలుకు నేను మరి ఆ చూపక మానిన ఆ కృపను నీకు మాత్రం నేను ఎప్పుడు కూడా దూరము చేయనంట ప్రభు అన్నారు. అంటే సౌలు పోగొట్టుకున్నట్టుగా కృపను, లేదా సౌలుకి నేను ఈ కృపను ఎలాగైతే దూరం చేశానో అలా మాత్రం నీకు ఎప్పుడు దూరం చేయను, శాశ్వత కృప నీ మీద చూపిస్తానన్నారు దావీదుకి. దేవుని స్తోత్రం. సౌలు కృపను పోగొట్టుకున్నాడు. ఎప్పుడైతే కృప పోగొట్టుకున్నాడో సింహాసనం కూడా ఆటోమేటిక్గా పోయింది. చూసారా? అంటే ఉచితంగా వచ్చింది కదా అని చెప్పి నిర్లక్ష్యం చేశాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఉచితంగా సింహాసనం సౌలుకు వచ్చినట్టుగానే ఉచితంగా సింహాసనం అలాగా లేదా రక్షణను దేవుడు మనకి ఇస్తున్నాడండి. రక్షణ అనేది సింహాసనం లాంటిదే, మనందరికీ సింహాసనే. ఇప్పుడు మనం రక్షించబడ్డామంటే మనం రాజులమే. ఎందుకంటే వాక్యం చెప్తుంది రాజులైన యాజక సమూహం మనం. అంటే నువ్వు రక్షణ పొందావా అంటే నీకు ఉచితంగానే సింహాసనం దేవుడు ఇస్తున్నాడు. ఇప్పుడు నువ్వు అధికారం చేయొచ్చు.
నువ్వు సాతానుని ఎదిరించవచ్చు. నువ్వు దేవుని కృపలో ఆయన ఎదురు నుంచి ధైర్యంగా ఆయన కృపాసనకు చేరి ఆయన ఎదురు నుంచి నువ్వు పొందుకోవచ్చు. కానీ రక్షించబడిన తర్వాత ఉచితంగా ఆయన విలువైన రక్షణ ఇస్తే దాన్ని పోగొట్టుకుని సౌలులాగా చాలామంది మరలా తమ జీవితాలు నాశనము చేసుకుంటున్నారు. అలా చేసుకోవద్దు. రక్షించబడ్డాం, బాప్తిసం పొందాం, దేవుని కొరకు నమ్మకంగా బ్రతకండి. కృపను మాత్రం వ్యర్థము చేసుకోవద్దు.